మన దేశంలో కేంద్ర ప్రభుత్వం భావ ప్రకటన స్వేచ్ఛ మీద మరొకసారి దాడి చేసింది. ఏదైతే ఢిల్లీ కేంద్రంగా రైతు ఉద్యమం జరుగుతుందో ఆ రైతు ఉద్యమాన్ని మోడీ మీడియా, ప్రధానంగా కేంద్ర ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసే మీడియా కవర్ చేయకున్నా కానీ సోషల్ మీడియా వేదిక ద్వారా రైతులు తమ గొంతుని దేశ ప్రజలకు వినిపిస్తున్నారు. దీంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంది. నూట డెబ్బై ఏడు సంబంధించిన twitter సంబంధించి, ఇప్పుడు ఎక్స్గా పిలుస్తున్నాం, ఈ twitter సంబంధించిన ఖాతాలు ఏవైతున్నాయో వాటన్నిటిని నిలిపివేయాలని twitter సంస్థని కేంద్ర IT మంత్రిత్వ శాఖ ఆదేశించడం ఇప్పుడు సంచలనంగా మారింది. దీని మీద ఎక్స్ సంబంధించిన యాజమాన్యం ఒక ప్రకటన చేసింది. ఇది మాకు ఇష్టం లేదు, ఈ కేంద్ర ప్రభుత్వం సంబంధించిన నిబంధనలు ఎవరైతే రైతు ఉద్యమాన్ని twitter వేదికగా ప్రచారం చేస్తున్నారో, వీడియోలు పెడుతున్నారు, పోస్టులు పెడుతున్నారు, ఒక రకంగా ఢిల్లీ కేంద్రంగా రైతులకు సంబంధించిన డిమాండ్లు వాళ్ళ వాయిస్ని ప్రజల్లోకి తీసబోతున్నారు. తద్వారా ఈ దేశంలో bjp ప్రభుత్వమే తీవ్రమైన వ్యతిరేకత పెరుగుతుంది కాబట్టి దాన్ని అరికట్టడం కోసం మేడ్ మీడియా ఎట్లాగో ప్రచారం చేయదు కాబట్టి ఈ సోషల్ మీడియా నియంత్రించడం కోసం ఈ రకంగా ఒక చట్ట ప్రకారం మా మీద ఈ నూట డెబ్బై ఏడు మంది ఖాతాలని నిలిపివేయాలని ఒత్తిడి తీసుకొచ్చారు, కానీ దీన్ని మేము విభేదిస్తున్నాం అని twitter డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వాన్ని నిరసన తెలియజేసింది. విభేదించడమే కాదు, దీని మీద మేము సుప్రీంకోర్టులో కూడా ఒక రిట్ పిటిషన్ వేసినాం. ఎందుకంటే రాజ్యాంగం భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు ఇచ్చింది, twitter సంస్థలో కూడా ప్రజలు తమ భావజాలాన్ని ప్రచారం చేసుకోవడానికి స్వేచ్ఛ ఇచ్చినాం. కానీ ఇట్లా కొద్ది మంది యొక్క ఖాతాలని నిలిపివేయటం అంటే ఇది భావ ప్రకటన స్వేచ్ఛకి అడ్డు తగలటం లాంటిది కాబట్టి దీని పట్ల ఒక తీవ్రమైన నిరసన వ్యక్తం చేస్తామని డైరెక్ట్ ఎక్స్ సంస్థ చెప్పటం, twitter చెప్పటం అనేది ఇప్పుడు ఉంది. అయితే దీని నుంచి ఈ దేశంలో మీడియాని కంట్రోల్ చేయటం ద్వారా ప్రజల గొంతు, ప్రజలకి రైతుల గొంతునికి ఉపయోగపడుతున్న సోషల్ మీడియాని నియంత్రించడం ద్వారా ఈ చర్య ద్వారా ప్రభుత్వం భయపడుతుందనేది మరొకసారి రుజువు కావటం జరిగింది. కాబట్టి ప్రజాస్వామ్య వ్యవస్థలో భావ ప్రకటన మీద స్వేచ్ఛ మీద దాడిగా ఈ నూట డెబ్బై ఏడు ఖాతాలని స్తంభించడానికి చూడాల్సిన అవసరం ఉంది.